నమస్తే, నేను క్రాంతి. ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం చిన్నరావులపల్లి గ్రామంలో ఒక చిన్న డెయిరీ ఫామ్ దగ్గర ఉన్నాం. దీన్ని నిర్వహిస్తున్న యువకుని పేరు మహేష్. బీటెక్ కంప్లీట్ చేసి ఎంటెక్ మధ్యలో ఆపేసిన మహేష్ ఎవరి దగ్గర ఉద్యోగం చేయాలన్న ఆలోచనకు పోకుండా తన సొంత కాళ్ళ మీద నిలబడేందుకు బ్యాంకు నుంచి కొంత రుణం తీసుకొని ఈ స్వయంగా ఒక్కడే ఈ డైరీని నిర్వహిస్తున్నారు. అంటే బీటెక్ చేసిన వాళ్ళు సహజంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగానో లేదంటే మరొక ఉద్యోగానికో పోవడానికి ఎక్కువగా మొగ్గు చూపుతారు. సో అది వద్దనుకొని తన సొంత గ్రామంలో ఉన్న కొద్దిపాటి పొలంలోనే ఈ డైరీ ఫామ్ని ఏర్పాటు చేసి దీన్ని నిర్వహిస్తున్నారు. సో ఆయన సక్సెస్ గురించి, సో ఇంకా ఒక బ్యాచ్ క్యాటిల్ రావాల్సిందని చెప్తున్నారు. ప్రస్తుతం ఈ డైరీలో ఒక 8 క్యాటిల్ ఉన్నాయి. ఇది ఎలా నిర్వహిస్తున్నారు, దీంట్లో ఉన్న సాధక బాధకాలు ఏంది, నిజంగానే అనుకున్నంతగా వర్కౌట్ అవుతుందా, ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాల్సి వస్తుందని అనిపిస్తుంది ఆయనకు, వివరాలన్నీ కూడా మన మహేష్ని అడిగి తెలుసుకుందాం. హలో మహేష్, ముందుగా కంగ్రాచులేషన్స్.
హలో అన్న. Thank you అన్న.
ఎందుకంటే చెప్తున్నా కదా, బీటెక్లు ఎంటెక్లు చేసిన వాళ్ళందరూ ఉద్యోగాలే చేయాలనుకుంటున్నారు. సో నువ్వు దానికి భిన్నంగా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి, స్వయం ఉపాధి పొందాలి, సొంతంగా జీవించాలి, ఆత్మగౌరవంతో బతకాలి అన్న ఒక ఆలోచనతోటి ఈ డైరీ ఫామ్ నువ్వు స్టార్ట్ చేసినావు నాకు అనిపిస్తుంది.
అవునన్న.
సో అంటే అసలు నిజంగానే ఎందుకు ఆలోచన వచ్చింది? నువ్వు బీటెక్ అయిపోగానే అందరిలాగా ఉద్యోగానికి పోకుండా నువ్వు డైరీ ఫామే పెట్టుకోవాలి ఎందుకు అనిపించింది నీకు?
అంటే నేను కూడా అమెజాన్‌లో జాబ్ చేసినాన్న.
చేసినావు, ఓకే, గుడ్. ఆహా,
చేసిన అక్కడ ఇంజినీర్ మామూలుగా సైట్ ఇంజినీర్‌గా చేస్తుంటే.
ఆహా,
తర్వాత అక్కడ మనకు ఇగ చేయడం ఇష్టం లేక ఓన్‌గా ఏదైనా చేసుకోవాలని ఒక బిజినెస్ చేసుకోవాలని ఒక ఆలోచనతోటి ఈ ఫీల్డ్‌లోకి రావడం జరిగిందన్న.
గ్రేట్. ఆహా. అంటే ఎట్లా, అంటే మీ సొంత బడ్జెటేనా లేకపోతే బ్యాంకు నుంచి ఎంత తీసుకున్నావు?
బ్యాంక్ నుంచి లోన్ తీసుకున్నా. లోన్ తీసుకున్నా బ్యాంక్ నుంచి.
ఓకే, అంటే ఏదైనా స్కీమ్ ఏదైనా తీసుకున్నా?
Scheme PMEGP central government scheme 35% subsidy అన్న.
సబ్సిడీ ఉంది. Okay okay. So అంటే ఎంత ప్రాజెక్ట్ ఇది మామూలుగా?
ఇది 10 lakhs project అన్న.
10 lakhs project.
ఆ!
ఎన్ని సంవత్సరాలు అవుతుంది స్టార్ట్ చేసి?
ఇంకా 1 ఇయర్ కాలేదన్న ఇంకా.
1 year కాలేదు ఇంకా.
1 ఇయర్ 11 మంత్స్ అయితుంది ఇప్పుడు ఇంకా.
ఓకే.
అంతే.
సో ఎట్లుంది 11 months నుంచి? అంటే ఫస్ట్ పాలు వచ్చే క్యాటిలే తీసుకొని వచ్చి ఉంటారు కదా, అంటే ఎక్కువ ఆవులు కనిపిస్తున్నాయి నీ దగ్గర ఎక్కువ.
అవునన్న. అవునన్న. ఫస్టు యాక్చువల్లీ ఏందంటే మనం క్యాటిల్ ఈ ఆవుల సైడే వెళ్దాం అనుకున్నాం. తర్వాత ఇప్పుడు ఏమైపోయిందంటే ఆవుల మిల్క్ తగ్గిపోయిన తర్వాత రేటు తగ్గిపోయిన తర్వాత మళ్ళా ఇప్పుడు బఫెలోస్ తెచ్చాం.
ఓకే. సో అంటే ఇప్పుడు మనకి ఇందులో ఒక 2 గేదెలు, మిగతా ఆవులు కనిపిస్తున్నాయి. అంటే ఏ ఏ వెరైటీస్ తీసుకొచ్చినావు మహేష్?
ఆవులు అవును. ఇప్పుడు మన దగ్గర హెచ్ఎఫ్ ఉన్నాయన్న. తర్వాత సాహివాల్ అని ఒకటి ఉంది.
సాహివాల్.
సాహివాల్.
ఆహా.
తర్వాత ఇవి జెర్సీ ఉన్నాయి. 2 జెర్సీ ఉన్నాయన్న. ఇవి బఫెలోస్ ఉన్నాయి.
సో ఓకే,
ఇవి మొన్న రీసెంట్‌గా 2 మంత్స్ అవుతుంది తీసుకొని బఫెలోస్ 2.
ఇవి వీటిని తీసుకొచ్చి.
ఆ! ఇవి ఇప్పుడు
సో అంటే మనకి నీకు ఏది వైబుల్ అనిపిస్తుంది, ఏది ఉపయోగం అనిపిస్తున్నాయి వీటిలలో, ఆవులా లేకపోతే గేదెలా?
అంటే ఆవులు మనకు వచ్చేసి ఏమైందంటే క్వాంటిటీ ఆఫ్ మిల్క్ ఎక్కువ ఇస్తాయి అన్న. బట్ ఏమైపోయిందంటే ఇప్పుడు మార్కెట్ లేదు, ఆవుల పాలకు ఎక్కువ సేల్ లేదు.
ఓకే. ఆహా.
అందుకనే బఫెలోస్ తీసుకోవడం జరిగిందన్నమాట.
ఓకే, దీంట్లో మళ్ళీ మిక్సింగ్ ఇది.
మిక్సింగ్ అంటే ఇక ఇప్పుడు ఈ మధ్య దీనికోసం తీసుకోవాల్సి వచ్చింది, ఎక్కువ రేటింగ్ లేదా, రేట్ ఎక్కువ రేట్ లేదా.
ఓకే. ఓకే. సో ఇప్పుడు ఈ మనకి ఈ 2 బఫెలోస్ పాలిస్తున్నాయా?
ఈ రెండు ఇస్తున్నాయి అన్న ప్రజెంట్.
ఈ 2. ఆహా!
ఒక్కొక్కటి కెపాసిటీ 5 లీటర్స్ వరకు ఉందన్న.
ఓకే. ఓకే. 5 లీటర్స్ అది.
5 లీటర్స్ పర్ ఒక పూట, డే మొత్తంలో ఒక 10 లీటర్స్ వరకు వస్తుంది ఒక్కొక్కటి.
హుహు. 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 సో ఇది ఒకటి జెర్సీ ఇది.
ఇవి రెండు జెర్సీ అన్న.
2 జెర్సీలు ఇవి. హుహు.
ఇది ప్యూర్ జెర్సీ, ఇదేమో కొంచెం బ్రీడ్ అనమాట. ఇది అంటే మన ఏం ప్యూర్ ఏం కాదన్న, అంటే ఇవి మన ఫెయిల్ అయిందన్న.
బ్రీడ్ ఇదే. కానీ బాగా బక్కగా అయిపోయినట్టు కనిపిస్తున్నాయి కదా! అంటే ఫెయిల్ అయిందా ఇదేమన్నా?
ఇది ఏంటంటే మన వెదర్కి తట్టుకోవట్లేదు ఈ రెండు.
ఓహో!
ఈ రెండు మనకి వచ్చింది సజెస్ట్ అంటే కొన్నిట్లలో సక్సెస్ అయిందన్న, కొందరి దగ్గర సక్సెస్ అయింది కానీ మన దగ్గర ఏమైందో తెలియదు.
అంటే మీకు ముందు ఎవరు సజెస్ట్ చేయలేదా వీటిని తీసుకురావద్దని?
ఈ రెండు మనకు జెర్సీ, ఇవి రెండు ఫెయిల్ అయిపోయినాయి.
హుహు. ఈ 2 పోయినాయి.
ఇవి ఎక్కువ పాలు కూడా ఏం ఎక్కువ రాలేదు.
ఆహా! హుహు. సో ఇప్పుడు ఒక విధంగా వీటికి మేత ఎక్స్ట్రా ఖర్చేనా? అంటే అసలు పాలు ఇస్తున్నాయా ప్రస్తుతం ఇవి?
ఇస్తున్నాయి, పాలు ఇస్తున్నాయి, పాలు ఇస్తున్నాయి కానీ తక్కువనా, అంత అనుకున్న అంత లేదు.
ఓహో! లేదు.
మనం ఫస్ట్ తెచ్చిన బ్యాచ్ ఒకటి సాయి వాళ్ళు ఉంది, 3 హెచ్ఎఫ్ ఉన్నాయి. అవి అనుకున్నట్టు పాలు ఇచ్చినాయి, వీటితో పెద్ద ప్రాబ్లం ఏం కాలేదు.
హుహు. ఇప్పుడు ఈ 2 జెర్సీ మాత్రం ఫెయిల్ అయింది.
ఈ రెండు జెర్సీ మాత్రం ఫెయిల్ అయినాయి మన దగ్గర, ఫెయిల్ అయిపోయినాయి మనకు.
హుహు. ఓకే. ఓకే. ఇప్పుడు ఇది సాహివాల్ అన్నదా?
ఇది సాయి వాళ్ళ, ఇది సాయి.
ఇది ఎంత ఇస్తుంది ఇది?
ఇప్పుడు ఇది తెచ్చి కూడా దాదాపు 11 మంత్స్ అవుతున్నాను. ఇప్పుడు పాలు మొత్తం తగ్గిపోయింది.
హుహు.
ఇప్పుడు స్టార్టింగ్లో మనకు వచ్చేసి పూటకి 5.5 6 దాకా, అంటే మనకు మేతను బట్టి మినిమం అయితే 5 లీటర్లు అయితే ఇచ్చేది అన్న పూటకి.
హుహు.
రోజు వచ్చేసి 10 లీటర్లు ఇచ్చేది.
సో ఇప్పుడు ఇక్కడ ఎవరు వర్కర్స్ కూడా లేరు. అంటే పాలు కూడా నువ్వే పిండుకుంటావు.
వర్కర్స్ లేరన్న.
నువ్వే పిండుకొని ఓకే.
నేనే వీడు కూడా అమ్మ వస్తుంది, మా వైఫ్ కూడా వస్తుంది, మా మిస్సెస్ కూడా వస్తుంది.
ఓకే. సో డైరీకి పోస్తుర్రా?
డైరీకి వస్తున్నాం.
ఎంత వస్తుంది లీటర్కు మనకు?
లీటర్ కంటే ఇప్పుడు మొన్నటి వరకు గవర్నమెంట్ డైరీ విజయ డైరీ పోసినా, విజయ డైరీ పోసినప్పుడు ఆవు పాలకి 42 రూపాయలు ఇచ్చారు పర్ లీటర్.
ఆహా! హ్మ్. హుహు.
55 లీటర్లు బఫెలో మిల్క్ ఇచ్చారు.
ఓకే.
ఇప్పుడు అది కూడా కొంచెం ఏంటంటే గవర్నమెంట్ నుంచి ఏదో ఇష్యూ అయ్యి మనకు బిల్లు రిలీజ్ చేయక అందరు రైతులందరూ తొందర రాక రైతులందరూ మళ్ళీ ప్రైవేట్ డైరీలోకి పోస్తారు.
తొందర రావట్లే. ఓకే.
ఇప్పుడు నాకైతే 38 రూపీస్ ఇస్తారు ఆవు పాలకైతే 38 రూపాయలకి ప్రస్తుతం అయితే ప్రైవేట్ డైరీకి వస్తాయి.
ఆవు పాలకు 38 రూపాయలే. ఓకే. ప్రైవేట్ డైరీ. అంటే మీ ఏరియాలో ఇప్పుడు మదర్ డైరీ లేదా?
మదర్ డైరీ మన ఏరియాలో లేదన్న, లేదు మదర్ డైరీ లేదు.
లేదు. మీకు లేదు. ఓకే. ఓకే.
ఒకటి విజయ డైరీ ఉంది కానీ అది మనకు అనుకున్న టైంలో మనకు బిల్లులు ఇవ్వట్లేదు.
బిల్లులు రావట్లేదు. లేట్ అవుతున్నాయి.
బిల్లులు రాక కొంచెం ఈఎంఐకి ప్రాబ్లం అవుతుందని మళ్ళీ ప్రైవేట్ డైరీ పోస్తున్నాము.
హుహు. ఓకే. సో అంటే ఇప్పుడు నీ దగ్గర 8 ఉంటే అందులో 2 గేదెలు, 6 ఆవులు.
6 ఆవులే.
సో ఇంకొక 4 తేవాలనుకుంటున్నావా?
అవునండి, ఇంకో 4 కూడా బర్రెలే తెస్తాను, బఫెలో తెస్తాను.
ఆహా!
ఎందుకంటే వీటి మనకు ఇప్పుడైతే ప్రస్తుతం ఉన్న మార్కెట్ అయితే లేదు వీటికి.
అవును. సో వాటికి దుడ్డెలు కూడా వచ్చినాయి కదా! అంటే అవి మనకు పాలు ఇచ్చే స్టేజ్కి రావాలంటే ఇంకా టైం పడుతుంది.
వచ్చినాయి. ఇంకో 2 ఇయర్స్ పడుతుంది, ఇంకో 1.5 ఇయర్ 2 ఇయర్స్ పడుతుంది.
2 ఇయర్స్ పడుతుంది. ఆహా! సో అంటే నీకు షెడ్ వేయడానికి అసలు ఎక్స్పెండిచర్ ఎంత వచ్చింది? ఇన్వెస్ట్మెంట్ ఎంత అయింది?
ఇన్వెస్ట్మెంట్ మనకు షెడ్ వచ్చేసి 3.5 దాకా అయిందన్న.
హ్మ్.
3 lakhs 40, 30 to 40 అయింది. 3 lakhs
okay. Okay. 3 lakhs వరకు షెడ్కి అయింది.
షెడ్ అయింది.
సో క్యాటిల్కు మొత్తం తీసుకొచ్చుకోవడానికి ఎంత అయింది?
7 దాకా అయిందన్న. 7 lakhs, 7 lakhs, 10 లక్షలు, 10 లక్షలు.
7 lakh అంటే దాదాపు 10 లక్షలు. సేమ్.
కానీ ఇది మనకు అండర్ the లోన్లో లేదన్న, షెడ్ ఓన్గా వేసుకోవాలి.
హ్మ్. ఓహో!
ఇంకా మనకు సొంతంగా వేసుకోవాలి, వాళ్ళు ఇయ్యనని చెప్పారు
సొంతం. ఓకే. ఓకే. ఆ!
అందుకనే.
సో షెడ్కి వేయరు. మనం షెడ్ రెడీగా ఉన్న దానికే.
అంటే షెడ్కి వేయాలంటే ఇది అగ్రికల్చర్ ల్యాండ్ కానా, మళ్ళీ నాలా వేపియాలి, దానికి కొంచెం ప్రాసెస్ అవుతుంది అని చెప్పేసి చెప్పే వరకు ఓన్గా షెడ్ వేసుకుంటా అని చెప్పిన వాళ్ళు ఇంకా మళ్ళీ 10 lakhs సపరేట్ చేసి వాళ్ళు లోన్ తీసుకు.
ఓకే. ఓకే. ఆహా! ఆహా! so shed మీరు సపరేట్ చేసుకున్నావు. క్యాటిల్కి మాత్రం లోన్ తీసుకున్నావు. ఓకే. ఓకే.
సో ఏమనిపిస్తుంది ఇప్పుడు ఒక 1 ఇయర్ తర్వాత నుంచి ఇది చేస్తుంటే?
అంటే
అంటే అమెజాన్లో జాబ్ మానేసి ఇది స్టార్ట్ చేసినావుగా.
అంటే మంచిగానే, నేను ఏమనుకున్నా అంటే మంచిగానే ఉందన్న. ఇప్పుడైతే ప్రాబ్లం ఏం లేదు. కానీ అక్కడికక్కడికే అవుతున్నాయి. మనకు పెద్ద ప్రాఫిట్ అనేది ఏం లేదు, లాస్ అనేది కూడా ఏం లేదు.
ఏం లేదు.
ఏం లేదు.
సో నో ప్రాఫిట్ నో లాస్లో ఉన్నావు.
అంటే ఇక కొంచెం అంతే అన్న.
అంటే ఇంకొక బ్యాచ్ కనుక నీకు అందు వస్తే
ఇంకో బ్యాచ్ కనుక వస్తే మనకు కొంచెం ప్రాఫిట్ ఉంటుంది.
సో ఇప్పుడు unemployed youth చాలామంది ఉన్నారు మన దగ్గర తెలంగాణలో.
అవును అవును.
ఇప్పుడు మనం చూస్తున్నాం గ్రూప్ 1 కోసం కొట్లాటలు, ప్లస్ వివిధ కాంపిటీషన్ ఎగ్జామ్స్ కోసము సంవత్సరాల.
నేను కూడా ఇప్పుడు కానిస్టేబుల్ రాసిన, కానిస్టేబుల్ రాసిన, ఎస్ఐ రాసిన.
ఓకే. ఆహా.
కానిస్టేబుల్ ఒక 3 మార్కులతో పోయింది.
ఓ
ఎస్ఐ అంటే 8 మార్కులతో 9 మార్కులతో పోయింది. వదిలేసిన నేను ఇక ఓన్గా.
ఓకే, వదిలేసినావు. సో అంతే unemployed youth మన దగ్గర చాలా ఎక్కువ మంది ఉన్నారు.
అవును.
సో మీలాంటి వాళ్ళు కొందరు స్వయం ఉపాధిలో సక్సెస్ అయితే అందరూ ఏదో ఒక స్వయం ఉపాధి వైపు.
అంటే నేను ఎంక్వైరీ చేసిన దగ్గర డైరీ ఫామ్లో ఒక 3 years 4 years ఓపిక పడితే అప్పుడు మనం గిటాన్ అవుతామని చెప్పారు అన్న ఏనైనా. ఇప్పుడు ఏంటంటే మనకు 3 years వరకు ఇప్పుడు వీటికి పుట్టిన పిల్లలు ఉంటాయి కదా, అవి పాలు ఇచ్చినప్పుడు మనం లాభాలు పొందుతామని చెప్పారు.
ఓకే. అవును.
అప్పటి వరకు వెయిట్ చేయాలి కంపల్సరీగా, మధ్యలో తీసేసారంటే లాస్ అవుతారని చాలా మంది చెప్పారు.
ఓకే.
ఇక్కడ మనం ఎంక్వైరీ చేస్తాం కదా మామూలుగా, కనుక్కోవడానికి షెడ్లో విజిట్ చేయడానికి పోతాం కదా అక్కడ మనం.
అవును. అవును.
అందుకని ఇప్పుడైతే ప్రాబ్లం అయితే ఏం లేదు, మరీ లాస్ అయితే ఏం లేదు, లాభం మామూలుగా ఉంది, లాభం అంతే.
ఏం లేదు. కానీ అంటే మనకు మీరు ఏదైనా డైరీకి పోయడం కంటే మామూలుగా నువ్వు ఓన్గా సేల్ చేసినావు అనుకో, నీకు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది కదా.
ఓన్గా సేల్ చేస్తే మనకు ప్రాఫిట్ ఎక్కువనే ఉంటుంది అన్న. కానీ మన దగ్గర మిల్క్ అంత లేదు, ప్రోడక్ట్ అంత లేదు.
లేదు. ఓకే ఓకే ఓకే
ప్రోడక్ట్ ఇప్పుడు మనం రెండింటి కోసం మనం 10 లీటర్ల కోసం మనం సొంతంగా పెట్టినామంటే మనకు ఒక మళ్ళీ ఎక్స్ట్రా పర్సన్ కావాలి దానికోసం.
ఓకే. మనిషిని పెట్టుకోవాల్సి వస్తుంది.
ఇంకా అది మనిషిని పెట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మన దగ్గర అంత లేదు. సో వీలైతే ఒక 2 years తర్వాత ప్లాన్ చేద్దాం అట్లా అనుకుంటున్నా అంతే.
సో ఓకే, అంతే. సో అంటే ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ ఎప్పుడు అనుకుంటున్నావు? ఇంకొక 4 క్యాటిల్
సో నెక్స్ట్ మంత్ ఇప్పుడు చలికాలం కదా, చలికాలం పోయిన తర్వాత చలికాలం పాలు ఇవ్వవు అసలు.
పాలు. ఓకే.
చలికాలం అంటే జనవరి అట్లా, జనవరి సంక్రాంతి.
సో దీనికి మేత ఏం వాడుతున్నావు? మనకు ఓన్లీ వరిగడ్డేనా?
పచ్చిగడ్డి కూడా ఉందన్న, సూపర్ నైపర్ ఒకటి ఉంది.
పచ్చిగడ్డి. ఆహా.
ఇవి జొన్న, మా జొన్న వేసిన.
జొన్న వేసినావు. ఓకే.
మళ్ళీ వేరే దగ్గర నుంచి కూడా మనకు గ్రాస్ వస్తుంది, గిల్గ్లాసులు గడ్డి అంటారు దాన్ని, ఏమంటారు అది వస్తుంది, అది తీసుకొస్తాం.
ఓకే. ఆహా. అవును అవును.
మళ్ళీ కాలువ కింద వేరే దగ్గర ఉంది పొలం, అక్కడ నుంచి తీసుకొస్తాం.
మళ్ళీ. సో ఇదంతా దీనికి సరిపోతుంది నీకు.
సరిపోతుంది వరిగడ్డి.
అంటే ఒక నెలలో నీకు ఇప్పుడు ఈల్డ్ ఎంత వస్తుంది? అంటే స్టార్టింగ్ నుంచి ఒక యావరేజ్ ఎంత వచ్చి ఉంటుంది? ప్రతిరోజు ఎన్ని పాలు వస్తున్నాయి? స్టార్టింగ్లో ఎంత వచ్చినాయి, ఇప్పుడు ఎంత వస్తున్నాయి?
స్టార్టింగ్లో పర్ డేకి 35 లీటర్స్ పోసేదాన్ని ఒక 4 months వరకే పర్ డేకి.
35 లీటర్స్. ఓ.
తర్వాత 4 months నుంచి ఒక 3 అంటే 4 months నుంచి 7 months దాకా ఒక 50 లీటర్స్ పోసిన.
ఓ 50 లీటర్లు కూడా వెళ్ళినాయి.
అప్పుడు మళ్ళీ తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ 4 కదా, 4 ఉన్నప్పుడు మనకు 30-35 లీటర్స్ వెళ్ళినాయి యావరేజ్.
అవును. ఓకే ఓకే.
తర్వాత ఈ 2 యాడ్ అయిన తర్వాత మనకు 50 వరకు పోసిన పర్ డేకి. ఇప్పుడు తర్వాత ఇప్పుడైతే ప్రజెంట్గా అయితే ఇవి మొత్తం పాతవి అయిపోయినాయి కదా, ఇవి ఏం తక్కువ ఇస్తున్నాయి అన్నీ.
అవును.
ఇవి రెండు ఎట్లా ఫెయిల్ అయినాయి, ఇవి ఫెయిల్ కాబట్టి ఇవి ఏం పాలు ఇవ్వట్లేదు అన్న, తక్కువ 1 లీటర్.
ఫెయిల్ అయినాయి, 2 ఫెయిల్ అయినాను. జెర్సీ ఫెయిల్ అయింది అంటున్నావు కదా.
జెర్సీ ఇవి ఫెయిల్ అయిపోయినాయి. ఇవి ఫెయిల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అవి అయితే
అంటే ఇప్పుడు వీటిని ఏం చేయాలి మరి? నువ్వేమనుకుంటున్నావు? ఎవరినన్నా వెటనరీ డాక్టర్ని తీసుకొచ్చి చూపించడం కానీ దీనికి ఏమన్నా?
చూపించిన కానీ మన వెదర్కు తట్టుకోవట్లేదు కొంచెం. ఏంటంటే మొన్నటి వరకు పాలు తీసిన కదా, పాలు తీసే వరకు అదేమన్నా తట్టుకోలేదని కొంచెం.
అవును. ఎందుకంటే చూడు ఎముకలు తేలిపోయినాయి ఇట్లా.
అదే ఇవి మంచిగానే ఉన్నాయన్న, మనం ఫస్ట్ కొంచెం ప్రాబ్లం లేదు కానీ ఇవి కొంచెం మరి ఉన్నదన్న రికవరీ.
ఓకే. అంటే ఇది రికవర్ అయ్యే అవకాశం ఉందని ఏమని చెప్పారా డాక్టర్లు?
అవును, రికవరీ సెట్ అయితే కొంచెం.
ఆహా. సో ఇవి కూడా నీకు సెట్ అయితే ఇంకో కొంచెం ఎక్కువ పాలు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది కదా.
అవును.
ఓకే. ఓకే. ఇంకేం చెప్పదలుచుకున్నావు యూత్కు? <laughs>
యూత్ కంటే ఏముందన్న, ఈ మా హార్డ్ వర్క్ అన్న, చాలా హార్డ్ వర్క్ చేస్తాం అనుకుంటే మాత్రమే రావాలి.
ఓకే.
ఎవరి మీద డిపెండ్ అయితే మాత్రం రావద్దు.
రావాలి. కుదరదు.
100%. ఇంకోటి ఏంటంటే అన్నీ వదిలేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
నేనే ఇప్పుడిప్పుడు కొన్ని మిస్ అవుతున్నా. అప్పుడు దీనికన్నా ముందు లైఫ్ వేరే ఉంది, ఇక్కడికి వచ్చినాక లైఫ్ వేరే ఉంది.
<laughs> అవునా? ఇది పెట్టుకున్న తర్వాత లైఫ్ వేరే ఉంది.
ఎక్కడికి పోవడం కానీ, ఎక్కడికి వేరే ఫ్రెండ్స్ని కలవడానికి, ఎక్కడ వెళ్ళడానికి కూడా చాలా అతి కష్టం ఇది.
ఉండదు.
ఇక్కడ మనకు ఆల్టర్నేట్ ఎవరైనా పర్సన్ దొరికితే మాత్రమే మనం పోవాలి, మనం బయటకు పోవాలి.
ఎందుకు మనం బయటికి పోగలుగుతాం. ఎందుకంటే ఉదయం పాలు తీయాల్సిందే, సాయంత్రం తీయాల్సిందే.
ఎవరైనా మనకు వర్కర్స్ ఉంటేనేమో ప్రాబ్లం లేదన్న, వర్కర్స్ లేరనుకో
అవును. వీటికి మేత వేసుకోవడం పనులన్నీ ఉంటాయి కదా.
ఇక్కడ వెళ్ళడానికి ప్రాబ్లం అవుతుంది అంతే, ఇక వేరే ఏం లేదు
<laughs> ఓకే. హుహు. Okay. Okay. Right Mahesh, once again congrats.
అన్న. Thank you అన్న, thank you అన్న.
Wish you best of luck. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కూడా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం.
Okay అన్న, Thank you అన్న.
ఓకే.